ఈరోజు సాయంత్రం
జరుగుతుంది.
ఎన్నికల ప్రచారం ముగుస్తుంది. ప్రచారంలో భాగంగా నియోజకవర్గంలోని చాలా వరకు ప్రతి గడపకు కూడా వెళ్ళి దీవించమని నియోజక ప్రజలను వేడుకోవడం జరిగింది. అంతకుముందు గడప గడపలో భాగంగా మూడు వందల రోజులు కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ప్రజలతో మమేకమయ్యేటువంటి అవకాశం కూడా కలిగింది. ఒక రాజకీయ పార్టీ అభ్యర్థిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నేను గత ఐదు సంవత్సరాల్లో ఎన్నికైనప్పుడు ఈ నియోజకవర్గానికి కానీ, ఇక్కడ బడుగు బలహీన వర్గాల ప్రజలకు కానీ ఏ రకంగా మేలు చేసినటువంటిది ప్రతిరోజు కూడా మీడియా ద్వారా వివరిస్తున్నాను. సోషల్ మీడియా ద్వారా ప్రజలకు చేరుతుంది. ఇంటింటికి వెళ్ళినప్పుడు కూడా వివరించాం. గతంలో ఎన్నడూ జరగనటువంటి అభివృద్ధి కూడా మన నియోజకవర్గంలో చేసుకోగలిగినాం. రాయచోటి పట్టణాన్ని స్పెషల్ గ్రేడ్ మున్సిపాలిటీగా తీర్చిదిద్దడంతో పాటు ఈ నియోజకవర్గంని రాయచోటి కేంద్రంగా, జిల్లా కేంద్రంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు పక్కన రాజంపేటలో కానీ మదనపల్లిలో పోటీ చేసే అభ్యర్థులు మేము జిల్లా కేంద్రం చేస్తాము, మాకు ఓటు వేయండి అని అంటున్నారు. ఇక్కడ జిల్లా కేంద్రాన్ని చేశాను, నన్ను ఆదరించండి అని చెప్పి నేను అడుగుతున్నాను. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉన్నాం. ఒకటే ఆలోచన చేయాలి, ఓటు హక్కు అన్నటువంటిది చాలా ఇంపార్టెంట్. ఐదు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఎన్నికలలో ప్రతి ఒక్కరూ కూడా ఓటు హక్కును వినియోగించుకొని ఈ ఐదు సంవత్సరాలలో వాళ్ళు ఓటు వేసిన తర్వాత ఆ ప్రాంతానికి వాళ్ళు ఊహించినంతగా అభివృద్ధి జరిగిందా లేదా అని ఆలోచన చేసుకొని మళ్ళీ కూడా ఎవరైతే మంచి జరుగుతుందో, ఎవరి ద్వారా అయితే అభివృద్ధి చెందుతుందో వాళ్ళకి వాళ్ళని ఎన్నుకునే అవకాశం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఓటును సద్వినియోగం చేసుకోవాల్సిందిగా విన్నవించుకుంటున్నాను. నిరంతరం కొనసాగే పథకాలలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆ రోజు నుంచే మొదలైంది ప్రక్రియ. నూట ఇరవై ఐదు సార్లు తను బటన్ నొక్కి రెండు లక్షల డెబ్బై వేల కోట్లు డీబీటీ ద్వారా పేద ప్రజలకు రాష్ట్రంలో చేర్పించారు.
క్యాలెండర్ లాగా ఇచ్చి ప్రతి ఒక్క నిరుపేదకు కూడా డైరెక్ట్గా చెందే విధంగా కరప్షన్ లేకుండా వాలంటీర్ సిస్టమ్ను తీసుకొచ్చి ఎంతో అద్భుతంగా పేద ప్రజలకు వాళ్ళు చుట్టూ ఆఫీసు చుట్టూ తిరిగే అవకాశం అవకాశం ఇవ్వకుండా, ఒకరికి లంచాలు ఇవ్వకుండా, ఇచ్చినటువంటి డబ్బులో కోతలు పడకుండా డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో పడేటువంటి స్కీమ్స్ని ఎన్నో రకంగా మేలు చేయడం వలన ఎంతోమంది కుటుంబాల ఆర్థిక స్థితి ఎంతో మెరుగుపడింది. ఇది నిరంతర ప్రక్రియలో కొనసాగుతున్నటువంటిది అన్నీ కూడా మనకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు చేయూత రూపంలో, ఆసరా రూపంలో, అలాగే ఈబీసీ నేస్తం రూపంలో విద్యా దీవెన కానీ, రైతులకు సంబంధించినటువంటి ఇన్పుట్ సబ్సిడీని అన్నీ కూడా రిలీజ్ చేసి ఎన్నికల కోడ్ కంటే ముందు ఫైనాన్స్లో దాన్ని ఉన్నప్పుడు ఎన్నికల కమిషన్ క్లారిఫికేషన్ ఇవ్వాలా అని అనుకున్నప్పుడు కోర్టు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఒక్కరోజు అవకాశాన్ని ఉంది, మీరు నిరుపేద ప్రజలకు తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు ఏదైతే రెగ్యులర్గా మీరు అంతకుముందు రెండు లక్షల డెబ్బై వేల కోట్లు పేద ప్రజలకు చేర్పించారో అందులో ఎంతో ఉపయోగపడేటువంటి ఈబీసీ నేస్తం, ఆ చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు కానీ, క్రాప్ ఇన్సూరెన్స్ ఇన్పుట్ సబ్సిడీ పంట నష్టం వచ్చినటువంటి డబ్బుల్ని కానీ, విద్యా దీవెన, వసతి దీవెన లాంటివన్నీ కూడా డబ్బులు మేము పెట్టాము, పేద ప్రజలకు రిలీజ్ చేయండి అని అంటే గత దాదాపుగా యాభై రోజుల నుంచి తెలుగుదేశం నాయకులు అడ్డుకుంటా వచ్చారు. వాళ్ళకు సంబంధించిన వ్యక్తులతోనే కోర్టుకెళ్ళి అనేక రకాలుగా దాన్ని అడ్డుకున్నారు. ఎందుకు అంత భయం అని చెప్పి ప్రశ్నిస్తున్నా. రేపు ఎన్నికలు అనగా మీ హయాంలో పసుపు కుంకుమ అని చెప్పి అంతకుముందు పేద ప్రజలకు ఇవ్వకుండా ఒక్కరోజు ముందు రిలీజ్ చేయించారు. ఇప్పుడు ఎందుకు అడ్డుకోవాల్సి వచ్చింది? ఎందుకు మీకు అంత భయం? తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు డైరెక్ట్గా నిరుపేదలకు చెందాల్సిన డబ్బు పైన పేదలకు ఇవ్వడం అనేటువంటిది మీకు బాధ, పేదలకు ఇవ్వకూడదు అన్నటువంటిది మీ తాపత్రయం. ఈ ప్రభుత్వం పేదల దగ్గర మంచి పేరు తెచ్చుకునింది అన్నటువంటి ఈర్ష్య. అందుకోసం మీ యొక్క రాజకీయ లబ్ధి కోసం పేద ప్రజలకు చెందవలసినటువంటి తొమ్మిది వందల ఆరు తొమ్మిది వందల ఆరు వందల కోట్లు దాదాపుగా నిరుపేదలకు చెందాల్సిన డబ్బును నిన్న రిలీజ్ చేస్తుంటే మళ్ళా వీరికి సంబంధించినటువంటి ఒక వ్యక్తితో కోర్టుకు వెళ్ళి దాన్ని అడ్డుకోవడం జరిగింది. ఇది కొత్తగా ప్రకటించినటువంటి కార్యక్రమాలు కాదు. ఈబీసీ నేస్తం ద్వారా మహిళలకు మేలు జరుగుతుంది, చేయూత ద్వారా మహిళలకు మేలు జరుగుతుంది. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ బటన్ నొక్కి ఉన్నటువంటి కార్యక్రమాలే, ఇంతకుముందు కొనసాగిన పథకాలే అని ఎంత విన్నవించుకున్నా పేద ప్రజలకు చెందకుండా అడ్డుకున్నారు అని అంటే వీళ్ళు ఏం మనుషులు అనాలి అని చెప్పి, వీళ్ళని ఏ ఏ రకముగా వీళ్ళని చూడాలి అని చెప్పి ఒకసారి ప్రజల్ని గమనించమని కోరుతున్నాను.
పేద ప్రజలంటే ముందు నుంచి ఈర్ష్య వీళ్ళకి. అలాగే మన నియోజకవర్గానికి సంబంధించే ఈరోజు దాదాపుగా పన్నెండు కోట్ల పైగా ఇన్సూరెన్స్ రావాల్సినటువంటిది. ఇది ఎన్నో రోజుల నుంచి అడ్డుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, అడ్డుకుంటే అడ్డుకున్నారు, ఎప్పుడు రిలీజ్ చేయాలో చెప్పండి, మేము ఈ డబ్బులతో రెడీగా ఉన్నాము అని చెప్పి. కోర్టు ఆదేశాల ప్రకారం I think మే ప పోలింగ్ అయిపోయిన మరుసటి రోజు ఇవ్వచ్చని నేను చెప్పింది. సో ముందు ఇవ్వకుండా ప్రజలకు చెందుతుందన్న బాధతో వీళ్ళు అడ్డుకున్నారు. ఏదో ఒక రకంగా మే పద్నాలుగు అయినా కూడా ఈ డబ్బులన్నీ కూడా నిరుపేద ప్రజలకు చేర్పించవలసిందిగా, అప్పుడు కూడా అడ్డుకోకుండా ఉండవలసిందిగా వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నా. నిరంతర ప్రక్రియలో భాగంగా జరుగుతున్నటువంటి పథకాలను అడ్డుకోకూడదు, చాలా దుర్మార్గం. ఎన్నికలు జరిగేటప్పుడు మనం ఏం మంచి చేశాం, ఏం మేలు చేశాం, ఈ మేలు చేశాం కాబట్టి మాకు ఓటు వేయండి, పలాని కార్యక్రమాలు మళ్ళీ చేస్తాం అని చెప్పినప్పుడు అలా చెప్పుకోవాలి. కానీ అలా కాకుండా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి నేను ఈ మంచి చేశాను, దాన్ని చూసి ఓటు వేయండి అని చెప్పి ఏది చెప్పకుండా నాకు ఓటు వేయండి, నేను పన్నెండు లక్షల కోట్ల రూపాయలు హామీలు అన్నీ కూడా ఇచ్చేస్తాను, పేపర్ పైన ఇచ్చేస్తాను, ఎన్నికలు అయిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో ఏ రకంగా అయితే మేనిఫెస్టో మాయం చేశానో అదే రకంగా చేసేటువంటి బుద్ధి నాకు ఉంది కాబట్టి ఏది పడితే అది చెప్పేస్తాను అని చెప్పి హామీలు ఇస్తున్నాడు. ఇలాంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో రెండు పేజీల మేనిఫెస్టో ఇచ్చి నిరుపేదలకు బ్రహ్మాండంగా ప్రతి కార్యక్రమం, కరోనా లాంటి మహమ్మారి వచ్చి రెండు సంవత్సరాలు ఆర్థికంగా కుంగిపోయినా ఐదు సంవత్సరాలకు చెందాల్సిన పథకాలు పేద ప్రజలకు అన్ని కూడా చెందించారు. ఆయనకు అవకాశం అనేది పరిపాలన కేవలం మూడు సంవత్సరాలే. ఆ మూడు సంవత్సరాల అధికారంలో కరోనాలో కరోనా మహమ్మారి లాక్డౌన్లు ఎన్ని తీసేస్తే మూడు సంవత్సరాలలో ఐదు సంవత్సరాలకు ఇవ్వాల్సినటువంటి నిధులు కూడా తను ఇచ్చాడు. మరొక పక్కన స్కూల్స్ అద్భుతంగా తయారు చేశాడు. ఈరోజు ఓటింగ్కి వెళ్తారు పేద ప్రజలంతా కూడా. ఆ గవర్నమెంట్ స్కూల్స్ ఎంత మార్పు చెందిందో ఒక్కసారి చూసి వాళ్ళే ఆశ్చర్యపోతారు. హాస్పిటల్స్ కానీ, స్కూల్స్ కానీ, ఊర్లలో సచివాలయాలు కానీ, పర్మనెంట్గా రైతు భరోసా కేంద్రాలు కానీ, హెల్త్ క్లినిక్లు కానీ ఇలాగా నిర్మించినటువంటి పరిస్థితి. అదే మీ హయాంలో నీరు చెట్టు పేరుతో కోట్లు దోచేసుకొని ఎక్కడ కూడా పర్మనెంట్గా చూపించాల్సిన వర్క్ను ఒక్కటి కూడా చూపించలేకపోయారు. ఈరోజు మా ప్రభుత్వ హయాంలో ఇన్ని రకాల కష్టాలు, కరోనా లాంటి మహమ్మారి వచ్చి ఆర్థికంగా కుదేలైనా కూడా అభివృద్ధిని సమపాల్లో నడిపిస్తూ పేద ప్రజలకు రెండు లక్షల డెబ్బై వేల కోట్లు డైరెక్ట్గా చేర్పించడం జరుగుతూ ఉంది. హుందాతనం అనేటువంటిది ఉండాలి రాజకీయాలలో.
పేద ప్రజలకు మేలు చేసేటువంటి తత్వం, గుణము ఉండాలి. అది జగన్మోహన్ రెడ్డి గారిలో స్పష్టంగా ఉన్నాయి. అందుకే తను ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఈరోజు నేషనల్ యావరేజ్ ప్రకారం తీసుకున్నప్పుడు పన్నెండు రకాల పన్నెండు పర్సెంట్ ఉన్నటువంటి పేదరికం ఈ సంక్షేమం వల్ల నాలుగు పర్సెంట్ ఆంధ్ర రాష్ట్రంలో తగ్గింది అని అంటే అది నిజంగా పేద ప్రజలకు మేలు చేయడం కాబట్టే అది తగ్గింది అని చెప్పి మనం కూడా ఆలోచన చేయాలి. సో ఓటు మహాశయులకి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, అను నిత్యం పేద ప్రజల మధ్యనే ఉన్నాను, నియోజకవర్గ ప్రజల మధ్యనే ఉన్నాను. కరోనా లాంటి మహమ్మారి వచ్చినప్పుడు ఎక్కడికి పారిపోలేదు. కరోనా సెంటర్లో ఉన్నాను, కరోనా పేషెంట్స్తో దగ్గరగా మింగిలయ్యాను, వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలు సమకూర్చాను. ఆర్థికంగా ఎక్కడ ఏ అవకాశాలు ఉన్నా కూడా నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేశాను అన్నిత్యం కూడా. హంగులు ఆర్భాటాలకు దూరంగా ఉంటూ ఈ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాను. ఎన్నో రకాలుగా మాట్లాడారు. ప్రతిపక్ష నాయకుడు బాధ్యత బాధ్యత రహితంగా రాజంపేటకి వెళ్ళి రాజంపేట జిల్లాను చేస్తానని, మదనపల్లికి వెళ్ళి మదనపల్లి జిల్లా చేస్తానని, రాయచోట్ల క్లారిటీగా చెప్పకుండా ఇక్కడ కొనసాగుతుందని చెప్పి ఆరు నియోజకవర్గాలు ఉన్నటువంటి ఈ జిల్లా కేంద్రాన్ని ఎన్ని రకాల మాట మార్చారో చూడాలి. అదే జగన్మోహన్ రెడ్డి గారు రాజంపేటలో ధైర్యంగా రాయచోటే జిల్లా కేంద్రంగా కంటిన్యూ అవుతుంది, రాజంపేటకు మెడికల్ కాలేజ్ ఇస్తాను అని చెప్పేటువంటి తత్వం, అది నాయకత్వం అంటే. అది నాయకుడి లక్షణాలు అలా ఉండాలి. ఎక్కడికి వెళ్తే ఆ మాట చెప్పడం కాదు. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారి క్రెడిబిలిటీ ఉంటుంది. రాబో రోజులలో అత్యంత అద్భుతంగా ఈ జిల్లా కేంద్రాన్ని వందల కోట్లతో కలెక్టరేట్స్ కానీ, పీజీ సెంటర్స్ కానీ ఇవన్నీ కూడా నిర్మాణానికి అంకురార్పణ జరిగింది. చెరువులకు నీళ్ళు ఇచ్చేటువంటి పథకం ప్రారంభమై అన్ని రకాల పనులు జరుగుతున్నాయి. వాటర్ గ్రిడ్ ద్వారా నీళ్ళు ఇచ్చేటువంటి పథకాలు ఇవన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పి పేద ప్రజలకు అందరికీ, నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా తెలియజే.